Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ సర్వపిండి, తెలంగాణ స్పెషల్. అస్సలైన సర్వపిండి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇది పైన మెత్తగా కింద క్రంచీగా భలే ఉంటుందండి ఈ సర్వపిండి. మన అమ్మమ్మలు నానమ్మలు ఇలా హెల్తీగా చేసుకొని తినడం వల్లే వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. ఇప్పుడు సర్వపిండి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యపిండిని జల్లించి తీసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచి వేసుకుంటున్నాను. పొట్టు తీసి ఇలా దంచి వేసుకోవాలి. తర్వాత ఇందులో వెల్లుల్లి కాడలు, తర్వాత కొత్తిమీరను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు వెల్లుల్లి కాడలు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఈ సర్వపిండి. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో మెయిన్గా మనం ఇందులో వేయవలసినవి నువ్వులు. ఈ నువ్వుల వల్లనే సర్వపిండి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి తింటుంటే. నేను 4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. మీరు నువ్వుల బదులు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ వెల్లుల్లి కొత్తిమీర వేసుకున్నాను కాబట్టి కరివేపాకు వేయటం లేదు. ఇలా ఒకసారి మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మొత్తం ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తం ఒక పక్కకి పెట్టుకొని మన గంజికి సరిపడా పిండిని తీసుకొని ఇలా ముద్ద తీసుకొని ఈ ముద్దని కూడా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ ముద్దని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సర్వపిండి బౌల్ ఉంటుంది కదా అండి, ఇది సర్వపిండి పెట్టుకునే బౌల్సే అండి. ఇవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇందులో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర కనుక లేకపోతే ఏ గంజులో అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఈ గంజులో పెట్టుకుంటే వెడల్పు ఉండి మనకి మంచిగా కుక్ అయిపోతుంది సర్వపిండి. ఇప్పుడు ఈ గంజులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ఈ గంజుకి సమానంగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముద్దని తీసుకొని ఇలా హ్యాండ్తోనే ఇలా ప్రెస్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఒత్తుకోవచ్చు ఈ సర్వపిండిని. ఇలా ఒకసారి ఇలా మొత్తం ప్రెస్ చేసుకొని ఇప్పుడు మధ్యలో మీకు కావాలంటే హోల్స్ చేసుకోండి, లేదంటే ఇలానే పెట్టుకోవచ్చు. నేను ఇలా 5 హోల్స్ పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకొని హోల్స్ మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి సర్వపిండి మంచిగా కుక్ అయిపోతుంది కింద. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మూత పెట్టి గ్యాస్ సిమ్లోనే పెట్టి సర్వపిండిని ఉడికించుకోవాలి. మీ దగ్గర సర్వపిండి బౌల్ లేకపోతే ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పైన ఇలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ సమానంగా స్ప్రెడ్ చేసుకొని ఇంకొక ముద్దని మంచిగా కలుపుకొని ఇప్పుడు దీన్ని కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్తో మొత్తం ప్రెస్ చేసుకొని దీనికి కూడా హోల్స్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు. ఆయిల్ ఎక్కువ వేసుకొని 2 సైడ్ కాల్చుకుంటారు. అలా కాల్చుకోవడం వల్ల మనకి ఇది ఆయిల్ ఎక్కువైపోయి గారెల్లాగా కాలిపోయి గట్టిగా అయిపోతుందండి సర్వపిండి. సర్వపిండి అంటేనే మనం ఒకటే సైడ్ కింది సైడ్ కుక్ కావాలి, అప్పుడే సర్వపిండి అంటారండి. చూడండి, మనకి ఇది 5 మినిట్స్లో మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఇలా ఒకసారి హ్యాండ్తో ఇలా పట్టుకొని తీస్తే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్లో పెట్టింది కూడా ఇలా బాగా కాల్చుకున్న తర్వాత దీన్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి మొత్తం ఇలానే ఆయిల్ వేసి సమానంగా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టి గ్యాస్ సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. మనకి గంజి పిండి అనేది ఓన్లీ ఒక కింది సైడే కాల్చుకోవాలి, అప్పుడే ఇది సర్వపిండి అంటారు దీన్ని. తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ అయిపోయింది. ఆయిల్ ఎక్కువ వేయకుండా ఇలా హెల్తీగా సర్వపిండిని మీరు కూడా పెట్టుకోండి. నువ్వులతోనే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ సర్వపిండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.